రుణమాఫీపై, రైతులకు సంబంధించిన రుణమాఫీపై, అదేవిధంగా డ్వాక్రా మహిళలకు సంబంధించిన రుణమాఫీపై రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది.
My
మొత్తంగా మొదటిసారి ఎన్నికల్లో ఏదైతే ప్రచారంలో ఇచ్చారో ముఖ్యంగా dwakra runa mafi, అదే తరహాలో ఈసారి rythu runa mafi, దాంతోపాటు కంటిన్యూస్గా dwakra runa mafi రెండేళ్లకి కూడా మేనిఫెస్టోలో కీలక అగ్రస్థానం అయితే కల్పించబోతున్నారు.
wait, looks like the messy costume forefront, Jen. I'm sure they missed that sign. Looks like it's time to get organized.
అయితే గతంలో మాదిరిగా dwakra runa mafi అయితే ఈసారి అయితే జరగట్లేదన్నమాట.
Got an old French fry carton? Stick it onto your locker with a magnet.
ఈసారి ఏంటంటే ప్రతి ఒక్కరికి లోన్ తీసుకున్నా తీసుకోకపోయినా ఏడాదికి 10,000 రూపాయలు అయితే జమ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది.
Pens to markers, everything will have its place.
ఏడాదికి 10,000 రూపాయలు చొప్పున డ్వాక్రా మహిళలకైతే రుణమాఫీ టైప్లో అయితే వేస్తారంట.
Now it's pretty up.
ఇక రైతులకు సంబంధించి రుణమాఫీ చూసుకున్నట్లయితే అది మట్టి డిఫరెంట్గా ఉంటుంది.
Gone.
రైతులకు ఇచ్చే రుణమాఫీ మాత్రం 1,00,000 రూపాయల వరకు కూడా రైతులకు రుణమాఫీ అయితే చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. దాన్నే మనకి మేనిఫెస్టోలో కూడా అయితే ప్రకటించబోతున్నారు. సో ఇలా ఈసారి రుణమాఫీలు అయితే రెండు రుణమాఫీలు జరుగుతున్నాయి. ఒకటి rythu runa mafi, రెండోదేమో dwakra runa mafi.
Can't be good.
రైతు రుణమాఫీలో మాత్రం 1,00,000 రూపాయల వరకు టార్గెట్ అయితే ఉంటుంది.
The size of animal.
dwakra runa mafi మాత్రం ఇక లోన్లు ఎంత తీసుకున్నారంత సంబంధం లేకుండా ఏడాది 10,000 చొప్పున అయితే జమ చేయాలని చూస్తున్నారు.
I need lots of foundation for this.
సో ఇది మనకు ప్రజెంట్ ఏపీలో ఈ రెండు పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.